అండి, welcome back to వంటల వారాహి. వినాయక చవితి సందర్భంగా రెండు ప్రసాదాలు చేశాను ఈరోజు. ఒకటి ఉండ్రాళ్ళు, ఇంకొకటి జిల్లేడుకాయలు. ఈ రెండు ఎలా చేశాను అనేది మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మీకు కూడా నచ్చితే నేను చేసినట్టు ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోండి, చాలా టేస్టీగా వస్తాయి. ముందుగా జిల్లేడుకాయలు చూపిస్తాను. దానికోసం కొబ్బరి బాగా తరుక్కొని తురుము పట్టుకొని ఒక 2 కప్పులు కొబ్బరి తీసుకున్నానండి, కొబ్బరి తురుము. తర్వాత ఒక పెనం పెట్టుకొని ఈ కొబ్బరి తురుము అంతా అందులో వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు దాకా బెల్లం వేసుకున్నాను. ఈ బెల్లము కొబ్బరి తురుము మనం బాగా కలిపేసుకుంటే అది ఆ వేడికి మగ్గిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయిపోయింది బెల్లం అలాగే కొబ్బరి. అందులో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, దగ్గర పడిపోతుంది. మనం ఇలా ఉండలాగా చేసేసుకోవాలి. వీటిల్ని లస్కోరా అంటారు లేదా కొబ్బరి లౌజు అంటారు. ఇలా చేసుకొని నేను వీటిలన్నిటిని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. అలాగే ఒక 2 కప్పుల దాకా వాటర్ అనేది నేను పోసుకున్నానండి. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మరిగిపోవాలన్నమాట. మరిగిపోయిన తర్వాత ఒక కప్పు బియ్య పిండి వేసుకొని అది కూడా బాగా దగ్గర పడేంత వరకు మనం కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత వదిలేయాలి. ఈలోపు జిల్లేడుకాయలు మనం తయారు చేసుకోవాలి కాబట్టి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, అది తీసుకొని దానికి నెయ్యి రాసుకోవాలన్నమాట. నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇది చల్లారిపోయింది మనం చేసుకున్న మిశ్రమం. దీని అంతటిని మనం దగ్గరగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము చిన్న చిన్న, ఇప్పుడు మనం బొబ్బట్లు ఎలా అయితే చేసుకుంటామో అలాగే దీన్ని కూడా మెల్లగా చేతి మీద ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మనం ముందుగా చేసుకున్న కొబ్బరి లౌజ్ ఉంది కదండి, దాన్ని నేను చూపించిన విధంగా పెట్టి ఇలా రెడీ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇలా రెడీ చేసేసుకొని నేను ఒక 9 దాకా చేశాను. ఇవన్నీ కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలండి. మనం వీటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇవే జిల్లేడుకాయలు. ఇప్పుడు మోదకం టైప్ కూడా చేశాను అనమాట. అలాగే కాకుండా ఈ విధంగా కూడా చేశాను. ఇలాగా నీళ్ళు మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కాబట్టి ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇవన్నీ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఇలా పెట్టుకొని ఒక 10 నిమిషాలు వదిలేస్తే మనకి ఇడ్లీలు ఎలా అయితే ఆవిరి మీద ఉడికిపోతాయో ఇవి కూడా అలాగే ఆవిరి మీద అనేది ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, ఇవన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకున్నాను. ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ జిల్లేడుకాయలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. స్వీట్ బాగా తినే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుందన్నమాట.
ఇప్పుడు ఉండ్రాలు చేసి చూపిస్తానండి. దానికోసం మనం ఒక గిన్నె పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, ఈ బియ్యం అనేది నేను ఒకసారి బాగా కడిగేసుకుని ఎండలో పెట్టిన తర్వాత అవి ఎండిపోయిన తర్వాత చేశాను. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 కప్పుల దాకా నీళ్లు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని 10 నిమిషాల ముందు నానబెట్టిన పెసరపప్పు కూడా అందులో వేసి కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా మరగాలండి. ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత మనము ఎలా అయితే ఉప్మా చేసుకుంటామో ఆ విధంగానే రవ్వ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దాన్ని బాగా మనం ఉడకనివ్వాలి. చూసారు కదా, రవ్వ అంతా ఉడికిపోయింది. ఒక 10 నిమిషాలు వదిలేస్తే చాలు, మొత్తం మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ వీటిల్ని ఉండ్రాళ్ళలాగా మనం రౌండ్గా చేసేసుకోవడమే, అంతేనండి. ఈ ఉండ్రాళ్ళు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, ఉండరాదని ఉండదు. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, మీకు ఉండ్రాళ్ళు చాలా టేస్టీగా అలాగే రౌండ్ రౌండ్గా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఉండ్రాళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే దేవుడికి నేను ఒక 9 దాకా నైవేద్యం కోసం అని చెప్పి తీసుకున్నాను. చూసారు కదండి, ఈ ఉండ్రాళ్ళు అలాగే జిల్లేడుకాయలు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు మా ఛానల్లో వచ్చే ప్రతి వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching Vantala Varahi.